Aasara pensions ఇంచుమించు ఇదే హాల్లో లేదా పక్క హాల్లో ఇదే భవనంలో నుంచి పుట్టినటువంటి నిర్ణయం ఇది. అప్పుడు ఏకే గోయల్ గారు అని చెప్పి టీఆర్ఎస్ పార్టీ ఉండేప్పుడు బీఆర్ఎస్ స్థానంలో మా పొలిట్ బ్యూరో సభ్యులు ఉండేవారు. మేమందరం కూడా కూర్చున్నాం. డెబ్బై రూపాయల పెన్షన్ చూసినాం, నలభై రూపాయల పెన్షన్ చూసినాం. ఆ రోజు మేము మాట్లాడే సందర్భంలో రెండు వందల రూపాయల పెన్షన్ ఉండేది. కడియం శ్రీహరి గారు మేనిఫెస్టో చైర్మన్గా ఉంటే దాదాపు రెండున్నర గంటల పాటు మేము ఈ పెన్షన్ స్కీమ్ మీద డిస్కస్ చేసినాం. అసలు ఎందుకు ఇస్తాం పెన్షన్? మనం పెన్షన్ ఇవ్వడంలో పరమార్థం ఏదైనా ఉందా? తమాషాకి ఇస్తున్నామా? ఏదైనా డ్రామానా? ఓట్ల కోసం ఇస్తున్నామా? దీనికి ఏమైనా పర్పస్ ఉందా అని క్వాలిటేటివ్ డిస్కస్ చేసినాం. చేస్తే అందరు కలిసి మాజీ ఐఏఎస్ అధికారులు, సీనియర్ పార్టీ నాయకులు అందరు కలిపి చేయాల్సింది ఏంటంటే దాని అర్థం ఉండాలి సార్, అర్థం లేకుండా ఇవ్వకూడదు, అట్లా ఇస్తేనే బాగుంటుందని చెప్పి చెప్పినారు. సో మంచిదని చెప్పి మరి ఏందో చెప్పండి అంటే ఎందుకు ఇస్తాం అంటే విధివశాత్తు అనుకోకుండా ఈరోజు చాలా బాగున్న వ్యక్తి ఒక యాక్సిడెంట్ జరిగితే ఒక కాలు చేయిపోవచ్చు, ఆయన విధి వంచితు విధి వంచితుడు అయిపోతాడు. అట్లాగే అనేక మంది అనేక రకాల ఇబ్బందులు వస్తాయి. ఆరోగ్యం దెబ్బతిని కూడా కొంతమంది చాలా చక్కగా స్టౌట్ ఉన్న వాళ్ళు కూడా ఒక పది రోజులలో పదిహేను రోజులలో వేరే రకమైన పరిస్థితి గురి కావచ్చు. విధి వంచితులు ఉండటం అనేది ప్రతి సమాజంలో నిరంతరాయంగా కొనసాగేటువంటి సందర్భం. కొందరు పుట్టుగుడ్డి వాళ్ళు ఉండవచ్చు, కొందరు వికలాంగులు ఉండవచ్చు, కొందరు మధ్యలో అనుకోకుండా దురవస్థలకు గురయ్యే వాళ్ళు ఉండొచ్చు. అట్లాగే వృద్ధాప్యం వచ్చి పిల్లల ఆలనా పాలన లేని వాళ్ళు ఉండవచ్చు. డెస్టిట్యూట్స్ అంటే భర్తలు చనిపోయిన స్త్రీలు ఉండవచ్చు. కొంత డిజర్టెడ్ ఉమెన్ ఒంటరి మహిళలు ఉండవచ్చు. కొంత రోగాల పాలై కిడ్నీ బీమారి లాంటి వాళ్ళు రకరకాల వాళ్ళు ఉండవచ్చు. వాళ్ళను ఆదుకునే బాధ్యత సమాజానిది. వాళ్ళు మన మధ్యలో పుట్టి అనుకోకుండా దురదృష్ట దురదృష్టవంతులు అయినారు కాబట్టి, బలహీనపడ్డారు కాబట్టి వాళ్ళని ఆదుకోవాలి. మరి ఎట్లా ఆదుకోవాలా, వాళ్ళకి ఏమి ఉండాలి, కనీసం కనీస గ్యారంటీ సమాజం ఏమి ఇవ్వాలా అని మేము ఆ రోజు మేధోమథనం చేసినాం. చేస్తే ఏకే గోయల్ గారు వాళ్ళందరూ కలిసి చింతపండు ఇంత, ఉప్పింత అంటే రెండు పూటలు తినే పరిస్థితి ఉండాలంటే ఉప్పింత, పప్పింత, చింతపండు ఇంత అని లెక్క పెట్టి ఒక ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ఇస్తే సరిపోతుంది సార్ అని నాకు లెక్క చెప్పినారు. నేను చెప్పిన ఇంకెన్నో విషయాల్లో మనం ఎంతో లిబరల్గా ఇస్తాం, ఈ పేదల విషయంలో అంత కో అంత కోషిష్ ఎందుకు, ఒక వెయ్యి రూపాయలు పెట్టండి అని చెప్పి వెయ్యి రూపాయలతో మేము ప్రారంభమైనాం. మా స్కీమ్లు ఎవి చూసినా కూడా ఓట్ల కోసం గత్తర బిత్తరపడో ఆరాటపడో చేసిన స్కీములు ఉండవు. మేము కళ్యాణ లక్ష్మి పెట్టినాడు యాభై వేల రూపాయలతో స్టార్ట్ చేసినాం. తర్వాత పరిస్థితిని పెంచుకొని డెబ్బై ఐదు వేల రూపాయలకు పోయినాం. దాని తర్వాత లక్ష పదహారు రూపాయలకు పోయినాం. అట్లానే ఆసరా పెన్షన్ కూడా పదులు వందలలో ఉన్నటువంటి స్కీమ్ మొత్తం భారతదేశంలో కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దీనికి ఛాంపియనే బీఆర్ఎస్ ప్రభుత్వం. మీరు క్రెడిట్ మాకు ఇవ్వాలి డెఫినెట్గా. I humbly request all of you.
పదులలో అండ్ వందలలో ఉన్నటువంటి స్కీమ్ను థౌజండ్స్లోకి తీసుకెళ్లిన మొట్టమొదటి ఏకైక ప్రభుత్వం ఇండియాలో టీఆర్ఎస్ ప్రభుత్వమే. థౌజండ్ రూపీస్తో స్టార్ట్ చేసినాం. ఆర్థిక సౌష్ఠవం పెరిగిన తర్వాత సెకండ్ టర్మ్లో టూ థౌజండ్ సిక్స్టీన్ రూపీస్ చేసుకున్నాం. అంటే క్రమంగా ఆర్థిక పరిస్థితి ఎట్లెట్లా పెరుగుతూ పోతే అట్లట్లా పెంచుకుంటూ పోయినాం. ఇప్పుడు కూడా డెఫినెట్గా ఇది పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అందరికీ పెరుగుతాయి, జీతాలు పెరుగుతాయి, పెన్షన్దారులకు పెరుగుతాయి, మరొకరికి పెరుగుతాయి. వాళ్ళు కూడా అవసరాలు ఉంటాయి పాపం, వాళ్ళని కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు విధి వంచితులు కాబట్టి, డెస్టిట్యూట్స్ కాబట్టి వాళ్ళ ఎడల లిబరల్గా ఉండాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ పెన్షన్ను ఐదు వేల రూపాయలు తీసుకుపోవాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. అయితే మేము సడన్గా నెక్స్ట్ డేనే ఐదు వేల రూపాయలు ఇయ్యమండి, అట్లా మోసం కూడా చేసడం మాకు అలవాటు లేదు. ఇమీడియట్గా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొదటి సంవత్సరంలో దీన్ని స్కీమ్ అని నేను చెప్పినాను. మేము మొదలుపెట్టింది మొట్టమొదటి థౌజండ్ రూపీస్తో స్టార్ట్ చేసాం, టూ థౌజండ్ సిక్స్టీన్ తెచ్చాం. It's a scheme. ఈ స్కీమ్ కూడా ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ ఇమీడియట్గా నెక్స్ట్ ఇయర్ మార్చ్ తర్వాత మూడు వేల రూపాయలు చేస్తాం. రెండు వేల పదహారు దాన్ని మూడు వేల రూపాయలు చేస్తాం. ప్రతి సంవత్సరం ఒక ఐదు వందల రూపాయలు పెంచుకుంటూ ఐదవ సంవత్సరం నిండే నాటికి ఐదు వేల రూపాయలు తీసుకెళ్తాం. ఇది స్కీమ్ యొక్క డీటెయిల్. ప్రభుత్వం మీద ఒకటేసారి భారం పడదు, ఆర్థిక భారం. వాళ్ళు కూడా పెరిగినా కొద్దిగా సంవత్సరానికి ఇంత పెరుగుతుంది కాబట్టి అది క్రమేణా ఐదవ సంవత్సరం నిండే నాటికి ఫైవ్ థౌజండ్ రూపీస్ తీసుకెళ్తాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో కూడా అక్కడ ఉన్న ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సక్సెస్ఫుల్గా ఈ స్కీమ్ని టూ థౌజండ్ రూపీస్తో పాటు మాతో పాటు స్టార్ట్ అయ్యారు. చివరికి వచ్చేటప్పటికి ఇప్పటికి త్రీ థౌజండ్ రూపీస్ తీసుకొచ్చినారు. చాలా విజయవంతంగా అక్కడ ఇంప్లిమెంటేషన్ జరిగింది. అదే పద్ధతిలో ఇక్కడ మేము కూడా మూడు వేల రూపాయలు ఇమీడియట్గా చేస్తాం. అంటే మరో వెయ్యి రూపాయలు పెరుగుతుంది. అది క్రమంగా రా సంవత్సరానికి ఒక ఐదు వందలు పెరుగుతూ పోతుంది. మిగిలిన నాలుగు సంవత్సరాలలో అది ఐదు వేల రూపాయలకు చేరుకుంటుంది. ఆ విధంగా ప్రభుత్వం మీద ఒకటేసారి భారం పడే పరిస్థితి ఉండదు. ఎట్లా ఎట్లా ప్రభుత్వం ఆదాయం పెరుగుతుంది కాబట్టి ఆ రకంగా దీన్ని చక్కగా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి నేను ప్రామిస్ చేస్తా ఉన్నాను. దివ్యాంగులకు ఈ మధ్యనే నాలుగు వేల పదహారు రూపాయలకు మనం పెంచుకున్నాం. తెలంగాణ అంతకుముందు మూడు వేలు ఉండేది. తెలంగాణ దశాబ్ది ఉత్సవాల సందర్భంగా దాన్ని నాలుగు వేల రూపాయలు చేసుకున్నాం. దాన్ని ఆరు వేల రూపాయలకు తీసుకెళ్తాం. వికలాంగుల పెన్షన్ కూడా ఫోర్ థౌజండ్ నుంచి మన దగ్గర ఐదు లక్షల ముప్పై ఐదు వేల కుటుంబాలని మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఈ ఐదు లక్షల ముప్పై ఐదు వేల కుటుంబాలకు ఎంతమంది అయితే దివ్యాంగులు ఉన్నారో వాళ్లకు ఆరు వేల రూపాయలకు తీసుకెళ్తాం. ఇమీడియట్గా సంవత్సరం మార్చి తర్వాత దాన్ని ఐదు వేల రూపాయలకు చేసుకుంటాం. ప్రతి సంవత్సరం ఒక మూడు వందల రూపాయలు పెంచుకుంటూ దాన్ని కూడా క్రమంగా సిక్స్ థౌజండ్ రూపీస్ తీసుకెళ్తాం. ఇది కూడా ఒక స్కీమ్. ఆ స్కీమ్లో భాగంగా అక్కడ తీసుకెళ్తాం. అది నేను దివ్యాంగ సోదరులందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను. వాళ్ళు చక్కగా వాళ్ళ బ్రతుకును వాళ్ళు బ్రతకవచ్చు.